నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఏం ఎవడైనా నరకానికి పోవాలనుకుంటారా? నరకానికి పోవాలనుకుంటేనే గప్పుడికి ఇలాంటి అల్లర్లు చేయండి. ఇష్టం వచ్చినట్టు ఎవడైనా చేసిండంటే కబ్బర్దార్, డైరెక్ట్ నరకానికే పంపించుడు. ఇవి నేను కాదండి, యూపీ సీఎం Yogi Adityanath మాట్లాడిన వ్యాఖ్యలు. ఇంత రౌడీ మూకలకు వార్నింగ్ ఇవ్వాలంటే ఆయన తర్వాతే. ముఖ్యంగా పండుగల సమయంలో శాంతికి విఘాతం కలిగించే వారిపై ముఖ్యమంత్రి Yogi Adityanath తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఏదైనా అరాచక చర్య భవిష్యత్తు తరాలు గుర్తుంచుకునే పరిణామాలను కలిగి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. అనేక అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం సందర్భంగా శంకుస్థాపన తర్వాత బలరాంపురంలో జరిగిన ఒక కార్యక్రమంలో Yogi Adityanath మాట్లాడారు. పండుగల ఆనందం, ఉత్సాహం సమయంలో ఎవడైనా అల్లరి సృష్టించడానికి ప్రయత్నిస్తే భవిష్యత్తు తరాలు గుర్తుంచుకునే ఈ అల్లర్లను ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున మూల్యం చెల్లించుకునే పరిస్థితిని తీసుకొచ్చుకుంటారని వార్నింగ్ ఇచ్చారు. Ghazwa-e-Hind హిందుస్థాన్ గడ్డపై జరగదు. గజ్వాయే హింద్ను ఊహించుకోవడం లేదా దాని గురించి కలలు కనడం కూడా నరకానికి దారితీస్తుంది. ఎవరైనా నరకానికి వెళ్లాలనుకుంటే Ghazwa-e-Hind పేరుతో అరాచకాన్ని సృష్టించడానికి ప్రయత్నించండి అని ఆయన తేల్చి చెప్పారు. ఈ చట్టాన్ని ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రభుత్వం అరాచకాన్ని అంగీకరించదని ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నించే వారిపై, ప్రయత్నిస్తున్న వారిపై, ప్రయాణిస్తున్న పాదచారులపై దాడి చేసే వారిపై, అలాగే ఆడపిల్లల భద్రతా విషయంలో కూడా రాజీ పడేదే లేదు. పండుగ సమయంలో రాళ్ళు రువ్వేవారెవ్వరైనా వారికి నరకానికే డైరెక్ట్ తప్ప వేరే దారుండదు అని స్పష్టం చేశారు. సెప్టెంబర్ ఇరవై ఆరున బరేలీలో శుక్రవారం ప్రార్థనల తర్వాత I love Mohammed పోస్టర్లను పట్టుకున్న పెద్ద జనసమూహం పోలీసులపై ఘర్షణకు దిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఈ హెచ్చరిక జారీ చేశారు. స్థానిక మతాధికారి Taqi Raza ఖాన్ పిలుపునిచ్చిన ప్రతిపాదిత ప్రదర్శనను రద్దు చేయడంపై జనసమూహం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు మనందరికీ తెలిసింది. ఏదేమైనా ఆడపిల్లల జోలికొచ్చినా, ఆలయాల జోలికొచ్చినా, సామాన్యుల జోలికొచ్చినా, లేకపోతే గజ్వా హిందోను ఇంకొకటనో ఇంకొకటనో విధ్వంసం చేయాలని చూస్తే డైరెక్ట్ టికెట్ నరకానికే. మీరు ఎలా వెళ్తున్నారు అనేది చరిత్ర పుటల్లో రాసి పెట్టే విధంగా పంపిస్తా, కబ్బర్దార్ అన్నారట. షబాష్, ఇలాంటి ముఖ్యమంత్రి కదా కావాల్సింది. మనకి ఇలాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు వస్తారా అని కొండంత ఆశతో ఎదురు చూస్తున్నా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇచ్చి సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కావాల్సిన ధైర్యాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.